బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బీఆర్ఎస్ కు ఎన్నికల కమిషన్ షాక్ ఇచ్చింది. ఒక్కసారిగా ఇక ఎన్నికల కమిషన్ బీఆర్ఎస్ ఆస్తుల చిట్టాను బయటపెట్టింది. దాదాపు పదహారు వందల పద్దెనిమిది కోట్లు ఇక బీఆర్ఎస్ ఖాతాలో ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ముఖ్యంగా రెండు వందల కోట్ల రూపాయలు కేవలం అసెంబ్లీ ఎన్నికలకు ఖర్చు పెట్టినట్టు తెలుస్తుంది. ఒక్కో బహిరంగ సభకు కేసీఆర్ రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్టు తెలుస్తోంది. సో ఓవరాల్గా మరి ఈ స్థాయిలో అంటే ఒక్కొక్క బహిరంగ సభకు ముప్పై కోట్లు, పూర్తి స్థాయి మరి అసెంబ్లీ ఎన్నికలకు రెండు వందల కోట్లు, ఇక పూర్తి స్థాయి బీఆర్ఎస్ ఆ ఆస్తుల లెక్క మొత్తం తీస్తే దాదాపు పదహారు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు తెలుస్తోంది. ఎన్నికల కమిషన్ అయితే కేసీఆర్ కు షాక్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. అసలు ఆస్తులు ఎంతున్నాయి, గతంలో ఎంతుండే, ప్రస్తుతం ఎంతుంది, మరి బహిరంగ సభలకు ఎలా ఖర్చు పెట్టారు, ఫ్లెక్సీలకు పబ్లిసిటీ కోసము ఎంత ఖర్చు పెట్టినటువంటి పూర్తి స్థాయి లెక్కలు అయితే ఎన్నికల కమిషన్ బయటపెట్టినటువంటి పరిస్థితి. ఇదే అంశం గురించి మాట్లాడుతున్నాం. ప్రస్తుతం మా ప్రతినిధి విజయ్ అందుబాటులో ఉన్నాడు. విజయ్తో మాట్లాడే ముందు ఒక్కసారి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కనుక మనం చూస్తే, అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్కు వచ్చిన విరాళాలు ఐదు వందల ఎనభై కోట్లు, బహిరంగ సభ కోసం ముప్పై కోట్లు ఖర్చు పెట్టినట్టు తెలుస్తోంది. ప్రకటనలు, పబ్లిసిటీ కోసం నూట పదిహేడు కోట్లు ఖర్చు చేసినట్టుగా తెలుస్తోంది. బ్యాంకు ఫిక్స్డ్ డిపాజిట్ ద్వారానే బీఆర్ఎస్ కు నూట రెండు కోట్ల రూపాయల ఆదాయం వచ్చినట్టు తెలుస్తోంది. ఇక బీజేపీ బ్యాంకు బ్యాలెన్స్ ఏడు వేల నూట పద్నాలుగు కోట్లు, కాంగ్రెస్ బ్యాంకు బ్యాలెన్స్ కేవలం ఎనిమిది వందల యాభై ఏడు కోట్లు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఓవరాల్గా ఒక ఒక ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్కు సంబంధించి మాత్రం తన ఆస్తులు మొత్తం నూట వెయ్యి ఆరు వందల పద్దెనిమిది కోట్లు ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఓవరాల్గా మనం చెప్పుకోవాలంటే ఒక ప్రాంతీయ పార్టీకి అంటే నేషనల్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ బ్యాంకు బ్యాలెన్స్ కంటే ఇక బీఆర్ఎస్ పార్టీ బ్యాంకు బ్యాలెన్స్ అంటే ఆస్తుల విలువ పదహారు వందల పద్దెనిమిది కోట్లు ఉన్నట్టుగా తెలుస్తోంది. రైట్, ఇదే అంశం మీద మా ప్రతినిధి విజయ్తో మాట్లాడదాం, మరింత సమాచారం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. విజయ్, ఎన్నికల కమిషన్ పార్టీలకు సంబంధించినటువంటి ఆస్తుల వివరాల్ని బయట పెట్టినట్టు తెలుస్తుంది. అందులో బీఆర్ఎస్ వైపే కొంత ఎక్కువ మొత్తంలో ప్రచారం జరుగుతుంది. కాంగ్రెస్ కంటే ఆస్తుల నేపథ్యం ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. గతంలో సైతం అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయలు ఎన్నికల ఖర్చు పెట్టినట్టు తెలుస్తోంది. సో ఎట్లా చూడొచ్చు, మీ దగ్గర ఉన్నటువంటి డీటెయిల్స్ ఏంటి?
శ్రీశైలం, బీఆర్ఎస్ పార్టీ జాతీయ స్థాయిలో మరోసారి కూడా చర్చనీయాంశంగా మారిందనే చెప్పాలి. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒక నాటికి ఆ పార్టీ ఆస్తులు ఏకంగా పదహారు వందల పద్దెనిమిది కోట్లు కావడమే ఇందుకు ప్రధాన కారణం. అయితే కేంద్ర ఎన్నికల కమిషన్ కు ఆ పార్టీ అధికారికంగా ఆడిట్ పూర్తి చేసినటువంటి పూర్తి చేసి వివరాలను కూడా అందించింది. అయితే వాటిని కేంద్ర ఎన్నికల సంఘం మంగళవారం ప్రకటించింది. దీని ప్రకారం ఆ పార్టీ వద్ద బ్యాంకు బ్యాలెన్స్ పదకొండు వందల పది కోట్లు ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో విరాళాల ద్వారా సుమారుగా ఐదు వందల ఎనభై పాయింట్ ఐదు రెండు కోట్ల రాగా బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ల ద్వారా మరొక నూట ఒకటి కోట్ల పాయింట్ ఏడు ఆరు కోట్లు కూడా వచ్చాయి. అయితే మొత్తంగా ఆరు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఐదు కోట్లు రాగా అందులో రెండు వందల యాభై రెండు వందల యాభై నాలుగు కోట్లు ఖర్చు చేశారు మార్చి ముప్పై ఒకటి నాటికి. అంటే ఈ యొక్క ముప్పై ఒకటి నాటికి పార్టీ వద్ద డబ్బులు అంటే బ్యాంకు ఖాతాల్లో అలాగే చేతుల్లో ఉన్నటువంటివి ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు పైబడి ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి నాటికి మరొక నాలుగు వందల ముప్పై కోట్లు అదనంగా చేరాయి ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ అకౌంట్ లో. అయితే ఆ పార్టీ బ్యాంకు బ్యాలెన్స్ మొత్తంగా చూసుకున్నట్లయితే పదకొండు వందల పది కోట్ల రూపాయలకు చేరింది. రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు నవంబర్ లో జరిగినటువంటి ఎన్నికల్లో పోటీ చేసినటువంటి బీఆర్ఎస్ దాదాపుగా నూట తొంభై ఏడు కోట్లు ఖర్చు చేసినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఈ యొక్క ఆడిట్ రిపోర్ట్ లో కూడా బీఆర్ఎస్ అదే పేర్కొంది. అయితే ఇది కేవలం అధికారిక లెక్కలు మాత్రమే, కానీ వాస్తవంగా ఖర్చు ఇందుకు పదింతలు ఉన్నదనేటువంటి ఆరోపణలు కూడా బహిరంగంగా కూడా వినిపిస్తా ఉన్నాయి. అయితే ఒక్కొక్క అభ్యర్థికి, ఒక్కొక్క ఎమ్మెల్యే అభ్యర్థికి సుమారుగా నలభై లక్షల చెక్కులను ఎన్నికల ఖర్చు కోసం అయితే పార్టీ అందజేసింది. ఇలా సుమారుగా నలభై ఏడు కోట్ల రూపాయలను అభ్యర్థులకైతే అందించింది. వీటితో పాటుగా ఎన్నికల బహిరంగ సభల కోసం కూడా ఒక్కొక్క సభకు ముప్పై కోట్ల రూపాయలకు కూడా ఖర్చు చేసింది. వివిధ పత్రికలు, టీవీలు, ఇతర ప్రక యొక్క రకాలైనటువంటి ప్రకటనల కోసం అంటే అడ్వర్టైజ్మెంట్స్ కోసం కూడా సుమారుగా డెబ్బై ఐదు కోట్ల రూపాయలను కూడా వెచ్చించినట్టుగా కూడా చెప్తా ఉంది. అలాగే క్యాంపెయిన్, పబ్లిసిటీ ఆ వీటి కోసం కూడా మరొక నలభై రెండు కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేసినట్టు లెక్కల్లో ఏదో చూపించింది పార్టీ. ఇలా మొత్తంగా చూసుకున్నట్లయితే అసెంబ్లీ ఎన్నికల్లో నూట తొంభై ఏడు పాయింట్ ఐదు ఐదు కోట్ల రూపాయలను ఖర్చు చేసినట్లు కూడా ఎన్నికల కమిషన్ కి అయితే అధికారికంగా తెలిపింది బీఆర్ఎస్ పార్టీ. కానీ అనధికారికంగా చూసుకున్నట్లయితే భారీగానే ఖర్చు చేసినట్లుగా కూడా ఆరోపణలు వినిపిస్తా ఉన్నాయి. రాజకీయ కోణాల్లో చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఏ పార్టీ సైతం ఖర్చు చేయనటువంటి రీతిలో బీఆర్ఎస్ ఈ యొక్క వెచ్చించిందని చెప్పేసి కూడా టాక్ వినిపిస్తా ఉంది రాజకీయ వర్గాల్లో. కాంగ్రెస్ పార్టీకి జాతీయ స్థాయిలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వచ్చినటువంటి ఆదాయం ఏదైతే ఉందో అది రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు మాత్రమే. అంటే బీఆర్ఎస్ కంటే చాలా తక్కువ అని కూడా చెప్పొచ్చు. అయితే టిఆర్ఎస్ పార్టీ అంటే బీఆర్ఎస్ గా మారిన తర్వాత ఢిల్లీ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ లోను పార్టీ ఆఫీసులను ఏర్పాటు చేశారు. వాటి నిర్వహణకు సైతం భారీగానే ఖర్చు కూడా చేశారు. అయితే పార్టీ ఆఫీస్ నిర్మాణం కోసం ఢిల్లీ కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం ఆ భూమిని కూడా కేటాయించగా అక్కడ భూమికి ఆ రేటు చెల్లించి కార్యాలయాన్ని కూడా నిర్మించారు. అయితే ల్యాండ్ కోసం సుమారుగా ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది కోట్లని వెచ్చించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఇంకోటి భవన నిర్మాణానికి పదమూడు పాయింట్ ఏడు మూడు కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేశారు. మహారాష్ట్రలోని పూణే ఆఫీస్ కు కూడా పద్నాలుగు పాయింట్ మూడు ఎనిమిది కోట్లు, అలాగే నాగ్పూర్ ఆఫీస్ కు ఎనిమిది పాయింట్ ఆరు సున్నా కోట్లను కూడా వెచ్చించారు. అయితే మధ్యప్రదేశ్ పార్టీ నిర్వహణకు ఇరవై ఐదు లక్షలు, ఢిల్లీ పార్టీ ఆఫీస్ అద్దెకు అంటే సొంత భవన నిర్మాణానికి ముందు ఏదైతే అద్దెకు తీసుకున్నటువంటి భవనం ఏదైతే ఉందో దానికి ఒకటి పాయింట్ నాలుగు ఏడు కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేశారు. ఇక కోకాపేటలో పదకొండు ఎకరాల విలువైనటువంటి భూమిని కేవలం ఏడు పాయింట్ సున్నా ఏడు కోట్లకే దక్కించుకున్నారు. ఇలా జిల్లా పార్టీ కార్యాలయాల నిర్మాణానికి కూడా సుమారుగా పదిహేడు పాయింట్ ఒకటి సున్నా కోట్ల వీటికి అంటే ఈ భూమికి కూడా వెచ్చించారు. వీటికి సుమారుగా ఒకటి పాయింట్ రెండు కోట్లను కూడా చెల్లించారు. అయితే ఫర్నిచర్ కోసం కూడా సుమారుగా ఇరవై ఆరు పాయింట్ రెండు ఐదు లక్షల రూపాయలు, కంప్యూటర్లు ఇతర సామాగ్రి కోసం ముప్పై మూడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షలు, ఇంకా వాహనాలు పార్టీకి సంబంధించినటువంటి క్యాంపెయినింగ్ వాహనాలు కానీ అంటే ప్రచార రథాలు కానీ వీటి కోసం చూసుకున్నట్లయితే సుమారుగా మూడు పాయింట్ నాలుగు రెండు కోట్లు, ఏసీల కోసం అయితే ఎనిమిది ఎనభై రెండు పాయింట్ ఏడు మూడు లక్షలను కూడా వెచ్చించారు. అలాగే పార్టీ సభ్యుల ప్రమాద బీమా కోసం అంటే బీఆర్ఎస్ పార్టీ ఎవరైతే కార్యకర్తలు వాళ్ళ యొక్క పార్టీ సభ్యత్వాన్ని నమోదు చేసుకుంటారో ఆ సభ్యత్వ సభ్యత్వ నమోదు అనంతరం వాళ్లకు ప్రమాద బీమాను కూడా బీఆర్ఎస్ పార్టీ అయితే చేసిందనే చెప్పాలి. ఆ ప్రమాద బీమాను చెల్లింపు కోసం కూడా సుమారుగా ఇరవై ఐదు పాయింట్ ఐదు మూడు కోట్ల రూపాయలను అయితే చెల్లించడం కూడా మనకు ఈ అఫిడవిట్ లో అయితే తెలిపినటువంటి ఆడిట్ లో అయితే తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. శ్రీశైలం, మొత్తంగా చూసుకున్నట్లయితే దేశంలోనే అత్యంత ధనిక పార్టీగా బీఆర్ఎస్ అవతరించిందని కూడా చెప్పుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. Srisailam.
Yes, thank you Vijay, thank you for update. ఇది ఓవరాల్ గా కేంద్ర ఎన్నికల కమిషన్ ఏదైతే బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఆస్తుల చిట్టాను బయటపడి తెలుస్తుంది. ఒక్కసారి మనం కనుక దీని గురించి ఎక్స్ప్లెనేషన్ చేసుకున్నట్టయితే, సో అసలు ఓవరాల్ గా నేషనల్ పార్టీ, రూరల్ పార్టీ విషయానికి వస్తే, జాతీయ పార్టీ అదేవిధంగా మరి ప్రాంతీయ పార్టీల విషయానికి వస్తే కనుక, సో జాతీయ పార్టీ విషయంలో మనం కనుక ఒక్కసారి లెక్కేసుకుంటే, సో జాతీయ పార్టీ, ప్రాంతీయ పార్టీ, సో ఈ ఈ రెండు పార్టీల గురించి కనుక మనం మాట్లాడుకున్నట్టయితే, సో ఈ రెండు పార్టీల గురించి కనుక మనకు మాట్లాడుకున్నట్టయితే, సో ప్రాంతీయ పార్టీ, జాతీయ పార్టీ, ఈ రెండు పార్టీల గురించి మనకు మాట్లాడుకున్నట్టయితే, సో జాతీయ పార్టీ గురించి మనం మాట్లాడుకుంటే ముందుగా ఎస్ జాతీయ పార్టీ, ప్రాంతీయ పార్టీ, ఎస్ ఈ రెండు పార్టీల గురించి మనం మాట్లాడుకున్నట్టయితే, సో దేశవ్యాప్తంగా మీ అందరికీ తెలుసు ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీలు. సో మనం ఓన్లీ తెలంగాణ గురించి మాట్లాడుకుంటే జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ కావచ్చు, కాంగ్రెస్, ఇక బీజేపీ, ఇవైతే మీ అందరికీ తెలుసు జాతీయ పార్టీలు. తెలంగాణలో కూడా ఈ పార్టీలు ఉన్నాయి, ఉనికిలో ఉన్నాయి. ఇక ప్రాంతీయ పార్టీ అయినటువంటి మనం బీఆర్ఎస్ గురించి మాట్లాడుకుంటున్నాం. కేవలం ఈ మూడు మూడు పార్టీల గురించి మనం ఒకవేళ మాట్లాడుకున్నట్టయితే, సో జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీ అయినటువంటి తెలంగాణలో ఉన్నటువంటి మూడు పార్టీలు, ఇతర సిపిఎం, సిపిఐ ఈ పార్టీలు ఉన్నాయి. బట్ ఈ మూడు పార్టీల గురించి మనం డిస్కషన్ చేద్దాం. సో కాంగ్రెస్కి సంబంధించి కాంగ్రెస్కి సంబంధించి ఆస్తుల విలువ చూస్తే ఎనిమిది వందల యాభై ఏడు కోట్లు ఉన్నట్టు తెలుస్తోంది. ఎనిమిది వందల యాభై ఏడు కోట్ల ఆస్తుల విలువ తెలుస్తోంది. బీజేపీ ఏడు వేలకు పైగా ఉంది.
ఇక ఈ రెండు కూడా జాతీయ పార్టీలు మీకు తెలుసు. కానీ బీఆర్ఎస్కు సంబంధించి బీఆర్ఎస్ సంబంధించి పదహారు వందల పదహారు వందల ఎనభై ఐదు కోట్లు అన్నట్టు తెలుస్తోంది. పదహారు వందల ఎనభై ఐదు కోట్లు ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే కేంద్ర ఎన్నికల సంఘం ఈసీ బయటపెట్టినటువంటి, ఎన్నికల కమిషన్ బయటపెట్టినటువంటి లెక్కల ప్రకారం మనం చూస్తా ఉన్నాం పదహారు వందల పద్దెనిమిది కోట్లు సారీ పదహారు వందల పద్దెనిమిది కోట్లు బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఆస్తులు ఉన్నట్టు తెలుస్తోంది. దాదాపు అసెంబ్లీ ఎన్నికల్లో నూట తొంభై ఏడు అంటే ఓవరాల్గా రెండు వందల కోట్ల రూపాయలని మరి బీఆర్ఎస్ ఖర్చు పెట్టినట్టుగా తెలుస్తోంది. సో దాదాపుగా అసెంబ్లీ ఎన్నికల ముందు బీఆర్ఎస్కు ఐదు వందల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు కేవలం విరాళంగా వచ్చినాయట. ఏమొచ్చినాయి? విరాళంగా ఐదు వందల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు విరాళంగా బీఆర్ఎస్కి వచ్చినాయట. సో ఇక ప్రకటనలు పబ్లిసిటీకి సంబంధించి నూట పదిహేడు కోట్లు కేవలం ప్రకటన పేరిట పబ్లిసిటీ పేరిట బీఆర్ఎస్ ఖర్చు పెట్టిందట. ఇక ఫిక్స్డ్ డిపాజిట్ ద్వారా బీఆర్ఎస్కు నూట రెండు కోట్లు వచ్చినాయట. నూట రెండు కోట్లు ఓన్లీ ఫిక్స్డ్ డిపాజిట్లే. ఫిక్స్డ్ డిపాజిట్ కింద ఫిక్స్డ్ డిపాజిట్ కింద నూట రెండు కోట్లు వచ్చినాయట. ఇట్లా చెప్పుకుంటూ పోతే బీజేపీ బ్యాంక్ బ్యాలెన్సు ఏడు వేల ఎస్ బీజేపీ బ్యాంక్ బ్యాలెన్స్ చూస్తే మనము ఆ క్లియర్ కట్గా కనుక బీజేపీ బ్యాలెన్స్ చూస్తే ఏడు వేల నూట పద్నాలుగు ఎస్ ఏడు వేల నూట నూట పద్నాలుగు కోట్లు ఏడు వేల నూట పద్నాలుగు కోట్ల రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది. ఎనిమిది వందల యాభై ఏడు కోట్ల రూపాయల బ్యాంక్ బ్యాలెన్స్ ఏమో కాంగ్రెస్ ఉంది. సో రెండు జాతీయ పార్టీలతో కనుక మనం కంపేర్ చేసుకుంటే కాంగ్రెస్ వచ్చేసి ఎనిమిది వందల యాభై ఏడు కోట్ల రూపాయల ఆస్తులు ఉంటే ఇక్కడ ఏడు వేల నూట పద్నాలుగు కోట్ల రూపాయలు బీజేపీ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే, ఇక బీఆర్ఎస్ విషయానికి వస్తే పదహారు వందల పద్దెనిమిది కోట్ల రూపాయల బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది. సో ఒక ప్రాంతీయ పార్టీకి జాతీయ పార్టీ లెవెల్లో కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ, అరవై ఏళ్ళు దేశాన్ని పరిపాలించింది. అటువంటి జాతీయ పార్టీ కంటే ఆస్తుల విలువ మరి ఇక్కడ పదహారు వందల కోట్లు ఉంది. కేవలం రెండు వందల కోట్లే అసెంబ్లీ ఎన్నికల్లో ఖర్చు పెడుతున్నారు అంటున్నారు. కేవలం ఇది ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి అఫీషియల్ డేటా మాత్రమే. అన్అఫీషియల్గా ఎంత ఖర్చు అయి ఉండొచ్చు? ఒక్కొక్క అభ్యర్థికి ఒక్కొక్క అభ్యర్థికి నలభై లక్షలు ఇంటూ నూట పంతొమ్మిది నియోజకవర్గాలు లెక్కేసుకుంటే దాదాపు ఇవి నలభై ఏడు కోట్ల రూపాయలు అవుతున్నాయి. నలభై ఏడు కోట్లు ఇవి అఫీషియల్ మాత్రమే. అన్అఫీషియల్గా మరి ఒక్కొక్క నియోజకవర్గంలో ఖర్చు పెట్టి అభ్యర్థులను గెలిపించుకోవాలంటే ఎంత ఖర్చు అయి ఉండొచ్చు? సో ఓవరాల్గా బీఆర్ఎస్కి సంబంధించి మరి ఆస్తుల చిట్టా ఆస్తుల చిట్టాను ఎన్నికల కమిషన్ అయితే బయటపెట్టింది. సో ఈ ఆస్తుల చిట్టాను చూస్తూ ఉంటే ఒక్కొక్కరు షాక్ అవుతూ ఉన్నారు. ఒక్కొక్క బహిరంగ సభకు ముప్పై కోట్లు ఖర్చు పెట్టిందంట బీఆర్ఎస్.
ముప్పై కోట్లు ఒక్కొక్క బహిరంగ సభ ఖర్చు పెట్టిందట. ఇక వాహనాలు తిప్పనీకే, ఫ్లెక్సీలకు, ప్రచారానికి, ఆ మీడియాల ఈ మీడియాల ఇంటర్నేషనల్ మీడియాల ఇట్లా చెప్పుకుంటూ పోతే నూట పదిహేడు కోట్ల దాకా, కేవలం డెబ్బై రెండు కోట్ల నూట పదిహేడు కోట్లు అనుకో, నూట పదిహేడు కోట్ల దాకా పబ్లిసిటీ ప్రమోషన్స్కే అయినాయట. సో బీఆర్ఎస్ ఆస్తులు మరి కేవలం పదేళ్లలో ఎంత కూడబెట్టుకున్నదో చూడండి. బీఆర్ఎస్ పార్టీ ఏర్పడి దాదాపుగా ఇరవై ఐదేళ్ళేమవుతుంది. సో ఇరవై ఇరవై ఐదేళ్ల బీఆర్ఎస్ పార్టీ ఎంత ఆస్తులను కూడా పెట్టుకుంది, ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ను పెట్టుకుంది, ఎన్ని ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి, కథా కార్ఖానా ఏందనేది ఒకసారి ఆలోచింపజేయాలి. సో దేశంలోనే నాకు తెలిసి ఇంత పెద్ద ఎత్తున ఆస్తులు కూడా కట్టుకున్నటువంటి ప్రాంతీయ పార్టీగా పేరు పొందేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది ఓవరాల్గా ఎన్నికల కమిషన్ బయటపెట్టినటువంటి డేటా. సో మరి భారీగానే ఎన్నికల కమిషన్ షాక్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. సో బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ల బ్యాంక్ బ్యాలెన్స్ అయితే ఆ మరి ఎన్నికల కమిషన్ అయితే బయటపెట్టింది. అసెంబ్లీ ఎన్నికల ముందు బీఆర్ఎస్కి వచ్చినటువంటి ఫిక్స్డ్ డిపాజిట్ కావచ్చు, బహిరంగ సభ కోసం ఖర్చు పెట్టిన పైసలు కావచ్చు, ప్రకటనలు పబ్లిసిటీ కోసం నూట పదిహేడు కోట్ల రూపాయల ఖర్చు వివరాలు కావచ్చు, ఇట్లా అన్ని అంశాలని కూడా కేంద్ర ఎన్నికల సంఘం అయితే బయటపెట్టినటువంటి పరిస్థితి ప్రస్తుతం మనకు కనిపిస్తోంది.
ప్రపంచంలో ఏ మూల ఏ క్షణం ఏం జరుగుతుందో వేగంగా తెలుసుకోవటానికి తొలి వెలుగు వాట్సాప్ ఛానల్ని ఫాలో చేయండి.